హలో ఎవ్రీబడి, ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ ఉత్తరప్రదేశ్లో అరవై రెండు ప్యూన్ పోస్టులకు గాను తొంభై మూడు వేల మంది అప్లై చేసుకున్నారు. అందులో మూడు వేల ఆరు వందల మంది పిహెచ్డి చేసిన వాళ్ళు, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు. దీన్ని బట్టి మన దేశంలో నిరుద్యోగం అనేది ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఫోర్బ్స్ ఇండియా చెప్పే డేటా ప్రకారం ప్రజెంట్ మన దేశంలో నిరుద్యోగం అనేది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లెక్కల ప్రకారం సిక్స్ పాయింట్ ఎయిట్ ఉంది. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే వన్ పాయింట్ నైన్ పర్సెంట్ తక్కువ ఉంది. అలాగే హిందుస్థాన్ టైమ్స్లో రిపోర్ట్ ప్రకారం మన దేశంలో ఎక్కువ నిరుద్యోగం ఉండేది హర్యానాలో, అక్కడ థర్టీ సెవెన్ పాయింట్ ఫోర్ ఉంది. అలాగే unemployment తక్కువగా ఉండే స్టేట్స్ వచ్చి ఒడిస్సా, కర్ణాటక, తమిళనాడు. ఒకసారి జీ న్యూస్ ఇంటర్వ్యూలో యాంకర్ ప్రైమ్ మినిస్టర్ మోడీ గారిని unemployment ఎక్కువైపోవడానికి కారణం ఏంటి అని అడిగితే దానికి సంబంధం లేకుండా మోడీ గారు ఇలా అంటారు, నీ ఛానల్ ఎదుట పకోడా అమ్ముకునేవారు కూడా రోజుకు రెండు వందలు సంపాదించుకుని ఇంటికి పోతున్నాడు, అది కూడా ఉద్యోగం కదా అని తిరిగి యాంకర్నే మళ్ళీ క్వశ్చన్ అడుగుతాడు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మన దేశంలో పకోడాలు సమోసాలు అమ్ముకునేవాడు ఇంకా అదే బ్రతుకు బతుకుతున్నాడు. మీరు మాత్రం టీ స్టాల్ నుంచి ప్రధానమంత్రి స్థాయికి ఎదిగారు. మీరు టూ థౌజండ్ ఫోర్టీన్ మేనిఫెస్టోలో ప్రతి సంవత్సరం రెండు కోట్ల జాబులు యువతకు ఇస్తానని చెప్పారు, కానీ ఇచ్చారా అనేది పెద్ద క్వశ్చన్. దేశానికి సంబంధించిన సంపద అంతా అంబానీ, అదానీ దానాదత్తం చేస్తున్నారు. ఇది ఒక రొటీన్ డైలాగే అయినా ఆ డైలాగ్లో నిజమైతే లేకపోలేదు. నెక్స్ట్ జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో బీజేపీ గవర్నమెంట్కి కానీ కాంగ్రెస్ గవర్నమెంట్కి కానీ పూర్తి మెజారిటీ రాకూడదు. ఎందుకంటే పూర్తి మెజారిటీ వస్తే ఒక నియంత పోకడాకు దారితీస్తుంది. దీనివల్ల వాళ్ళు తీసుకునే డిసిషన్స్ అనేవి బయాస్గా ఉంటున్నాయి. పక్క పార్టీతో కానీ ప్రతిపక్షాలతో కానీ సంప్రదించి డిసిషన్ తీసుకోవటం లేదు. సంకీర్ణ ప్రభుత్వంతోనే దేశంలో డెమోక్రసీ కానీ డెవలప్మెంట్ కానీ బాగా అవుతుందని నమ్ముతున్నాను.
అలాగే దేశంలో నిరుద్యోగం ఎక్కువ అవడానికి ముఖ్య కారణాల్లో ఒకటి జాబ్ స్పెషలైజేషన్ అండ్ స్కిల్స్. ఆర్థిక వ్యవస్థ అనేది ప్రపంచీకరణ అయిన ఈ రోజుల్లో ఉద్యోగం అనేవి టాలెంట్, స్కిల్స్ ఉన్న వారికి వస్తున్నాయి. మన విద్యా వ్యవస్థ అనేది కమ్యూనికేషన్ స్కిల్స్ని కానీ టెక్నికల్ స్కిల్స్ కానీ అందించడంలో చాలా వెనుకబడి ఉంది. మన కంట్రీలో ప్రాపర్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ రాక ఇంకా అర్హత లేని జాబ్స్ చేసుకుంటూ చాలామంది ఉండిపోయారు. Second one caste system. కులం అనేది మన ఇండియన్ సొసైటీలో చాలా డీప్గా పాతుకుపోయింది. ఇప్పటికీ కొన్ని రీజన్స్లో కొన్ని ఇంటీరియర్ ఏరియాస్లో కానీ, చిన్న చిన్న టౌన్స్లో కానీ, హోటల్స్లో పనిచేయడానికి కానీ, డిపార్ట్మెంట్ స్టోర్స్లో పనిచేయడానికి కానీ, డైరీ షాపుల్లో కానీ తక్కువ క్యాస్ట్ వాళ్ళని పెట్టుకోరు. వాళ్ళకు అర్హత, టాలెంట్ ఉన్నా కానీ వాళ్ళ క్యాస్ట్ను చూసి జాబ్ సెలెక్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. మన దేశం డెవలప్ అవ్వాలంటే రెండే రెండు కులాలను చూడాలి. పనిచేసేవాడు ఒక కులం, పని చేయని వాడు ఒక కులం. Thank you for watching this video. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏమన్నా చెప్పాలనుకుంటే కామెంట్లో కామెంట్ చేయండి. Thank you.